హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఆరోగ్యానికి 6 సూత్రాలు చెప్తాను. ఆ సూత్రాలు మనం ప్రతి ఒక్కరూ పాటించినట్టయితే మనము నిత్యము సంపూర్ణ ఆరోగ్యంతో పాటు నిత్య యవ్వనంగా కనిపిస్తాము. ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం యవ్వనంగా చక్కగా వయసు మళ్ళకుండా మనం కనిపిస్తాము. అలా ఉండడానికి ఈ 6 సూత్రాలు మనం ప్రతి ఒక్కరూ పాటించాలి. అలాంటి సూత్రాలను మీకు తెలియచేస్తాను. అంతకన్నా ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొట్టమొదటిగా మీరు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్తాను. సుజాత గారు ఎప్పటి నుండో అడుగుతున్నారు ఇన్ఫినిటీ గురించి ఏమైనా నియమాలు ఉన్నాయా అని. నేను ఏదైనా నియమాలు ఉన్నాయి అంటే ఈ వీడియో స్టార్టింగ్లోనే చెప్పేస్తాను, ఎందుకంటే ఆ నియమాలు ఇలాంటివి పాటించాలి అని. ముఖ్యంగా నేను శ్రీచక్రానికి చెప్పినప్పుడు నియమాలు చెప్పాను. అలాగే దైవికమైన స్విచ్ వర్డ్స్ చెప్పినప్పుడు కూడా, ఆ నంబర్స్ చెప్పినప్పుడు కూడా నియమాలు అనేవి చెప్పాను. ఆ నంబర్ని ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి, అలాగే మనం ఏం నియమాలు పాటించాలి అని. అలాగే రుద్రాక్ష ధరించినప్పుడు కూడా నియమాలుంటాయి. ఏదైనా నేను వీడియో చేసినప్పుడు దానికి నియమాలు అనేవి ఉంటే నేను ముందుగానే నియమాలు అనేవి తెలియచేసిన తర్వాతే మిగతా విషయాలన్నీ తెలియజేస్తాను. ఇన్ఫినిటీకి నియమాలు అనేవి లేవు కాబట్టే మీకు నియమాలు చెప్పలేదు. ఇన్ఫినిటీ అనేది ఎప్పుడైనా వేసుకోవచ్చు, దానికి ఇంటెన్షన్ మాత్రమే ముఖ్యము. మనము ఆరోగ్యానికి వేసుకుంటున్నామా లేదా మన సంపాదన కోసం వేసుకుంటున్నామా, పిల్లల స్టడీస్ గురించి వేస్తున్నామా అన్నది ఒక ఇంటెన్షన్ అనేది ఉండాలి. ఇన్ఫినిటీని పచ్చబొట్టు అలాగే టాటూ అంటారు కదా, అలా కూడా వేసుకుంటారు. అది ఇంటెన్షన్తో వేసుకుంటారు. మీరు ఏ విధంగా వాడినా ఎలాంటి నియమాలు లేవు. నేను కూడా ఇన్ఫినిటీనే వాడుతున్నాను చూడండి. నేను దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఇన్ఫినిటీ అనేది ఎలాంటి నియమాలు అనేవి లేవు. మీరు ఎలాంటి ఆలోచన పెట్టుకోకుండా మీ అబ్బాయికి దేని గురించి అయితే ఇన్ఫినిటీ అనేది వేశారో దాని మీదనే థాట్ పెట్టండి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు. సరేనా అండి? మీరు అడిగిన దానికి సమాధానం వచ్చిందనుకుంటాను. ఇంకొకరు ఆరోగ్యం గురించి అడిగారు. ఆరోగ్యం గురించి ఏ క్రిస్టల్స్ పెట్టాలి, ఏ వైపుకు పెట్టాలి అని అడిగారు. నేను ఏ క్రిస్టలు ఏ దానికి పనిచేస్తుంది అన్నది వీడియో పెట్టి ఉన్నాను. ఆ వీడియో చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో చూడండి. ఎప్పుడైనా మనం సక్సెస్ కోసం ఇంటి యజమాని ఆలోచించినప్పుడు ఇంటి యజమాని కోసం తూర్పు వైపు పెట్టాలి. అలాగే మనకు డబ్బు సంబంధించిన క్రిస్టల్స్ని పెట్టినట్టయితే అవి ఎప్పుడు కానీ డబ్బుకు సంబంధించినవి ఉత్తరం వైపు మాత్రమే పెట్టాలి. అలాగే పిల్లల చదువులు, ఉన్నతమైన విద్య గురించి మనము పడమటి వైపు క్రిస్టల్స్ అనేవి పెట్టాలి. పడమట వైపు పెట్టడం వల్ల మనము మెట్లు ఎలా ఎక్కుతామో, మొదటి మెట్టు నుంచి చివరి మెట్టు వరకు మనం ఎలా ఎక్కుతూ ఉంటామో,
మెట్లు అయితే ఎలా సూచిస్తాయో ఎదుగుదలకి, అలాంటి సక్సెస్ అనేది మన పిల్లలకి ఉండాలి అంటే మన ఇంట్లో హాల్లో కానీ మనం సరస్వతీదేవి పటం కానీ అలాగే నెమలి పింఛం కానీ నేను చూపించిన క్రిస్టల్స్ కానీ పడమటి వైపు పెట్టినప్పుడు మన పిల్లలకి 100% సక్సెస్ ఉంటుంది.
మన పిల్లల సక్సెస్ గురించి పెట్టే ఏ క్రిస్టల్ అయినా కూడా పడమటి వైపుకు పెట్టాలి. నేను చెప్పిన క్రిస్టల్ని ఆరోగ్యానికి సంబంధించింది దక్షిణం వైపు పెట్టుకోవాలి. దక్షిణం వైపు క్రిస్టల్సే కాదు, హెల్త్ సంబంధించినవి ఏవైనా మెడిసిన్ వాడినట్టయితే ఆ మెడిసిన్ని కూడా దక్షిణం వైపు పెట్టాలి. దక్షిణం వైపు పెట్టినప్పుడు మనకు వ్యాధి త్వరగా నయమవుతుంది. అదే మీరు మెడిసిన్ తీసుకొచ్చి ఉత్తరం వైపు పెట్టారనుకోండి, ఉత్తరం వైపు పెట్టినవి మళ్ళీ మళ్ళీ వస్తాయి. కాబట్టి మనకు జబ్బులు రాకూడదు కాబట్టి దక్షిణం వైపు పెట్టాలి. ఉత్తరం వైపు మనం పెట్టేవి డబ్బు సంబంధించినవి, మనకు డబ్బు రావాలి కాబట్టి అలాంటివి మాత్రమే మనము ఉత్తరం వైపు పెట్టుకోవాలి. అందువల్ల మీరు ఏ క్రిస్టల్ ఏ వైపు పెట్టాలి అన్నది క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను.
అలాగే మెడిటేషన్ చేసేటప్పుడు కూడా మీరు ముఖ్యంగా ఆరోగ్యం గురించి చేస్తున్నట్టయితే మీరు ఎప్పుడు కానీ దక్షిణం ముఖంగా మీరు కూర్చొని చెయ్యాలి. అంటే మనము ఉత్తరం సైడ్ కూర్చొని దక్షిణాన్ని మనం చూస్తూ ఉండాలి. ఈ విధంగా మెడిటేషన్ చెయ్యడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయి, సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు.
అలాగే రాగి చెంబు పరిహారం చెప్పాను కదా, దాని గురించి అడిగారు. మాకు విండో వచ్చింది అని అడిగారు. విండో దగ్గరైనా ఎక్కడైనా పెట్టవచ్చు. ఏది మనకు సమకూరకపోతే చిన్న పీట వేసి అయినా పెట్టవచ్చు, లేదా స్టూల్ పైన అయినా పెట్టవచ్చు. కానీ మనం ఉత్తరం వైపు మాత్రమే పెట్టాలి. ఉత్తరం వైపు నుంచే మనకు ధనాకర్షణ అనేది వస్తుంది కాబట్టి ఉత్తరం వైపు పెట్టాలి. అలాగే అది ఎప్పుడు మార్చాలి అంటే తెల్ల ఆవాలు అంత ఈజీగా పాడపోవు కాబట్టి తెల్ల ఆవాలు ఒక 3 నెలలైనా కూడా వస్తాయి. మనం ప్రతినిత్యము పూజ చేసుకున్నప్పుడు ఒక పుష్పాన్ని పెట్టి అగరబత్తి చూపించాలి. అలాగే అవి మార్చాలి అనుకున్నప్పుడు తీసేసి మనం చెట్టు మొదట్లో వేయటము, లేదా మనకు పారే నీటిలో వేసేసి మళ్ళీ కొత్త ఆవాలని మనం వేసి పెట్టాలి. ఆ విధంగా చేస్తే మన ఇల్లు ఎప్పుడు నిండుగా సౌభాగ్యంగా సంపదతో ఉంటుంది.
సరేనా అండి? ఇంకొకరు అడిగారు, క్రియేషన్ బుక్ కోసం ఏ బుక్లో రాయాలి, పేపర్ ఎలా ఉండాలి, పెన్ ఎలా ఉండాలి. అది ముఖ్యం కాదు, మనం రాయాలి అనుకున్నదే చాలా ముఖ్యం. కాబట్టి మనం అనుకున్న కోరికను మనం రాయటానికి చూడాలి, అంతేకాని పేపర్ ఎలాంటిది అన్నది కాదు. 100 పేజెస్ అన్నా 200 పేజెస్ అన్నా ప్లెయిన్ పేపర్ అయినా సింగిల్ రూల్ అయినా తీసుకోవచ్చు. సింగిల్ రూల్ తీసుకోవడం దేనికంటే కొంతమందికి ప్లెయిన్ పేపర్ మీద రాస్తూ ఉంటే మొదలు పెట్టిన దగ్గర నుంచి కిందికైనా వెళ్తుంది లేదా పైకైనా వెళ్తుంది. సరిగ్గా రాని వాళ్లకు మాత్రమే సింగిల్ రూల్ తీసుకోవచ్చు, లేదా ఏ నోట్బుక్ అయినా కూడా తీసుకోవచ్చు. అలాగే పెన్ను కూడా ఒక బ్లాక్ తప్ప మీరు ఏ పెన్ అయినా వాడుకోవచ్చు. అలా మీరు రాసినప్పుడు మీరు అందులో ఇంకా బాకీలు, అప్పులు, లెక్కలు, మనం రోజువారీ నిత్యావసరాలు, మనం ఇది ఇది ఖర్చు పెట్టాము, ఇంత మిగిలింది, ఇలాంటివి రాసుకుంటాం కదా, అలాంటివి ఈ నోట్బుక్లో రాయకూడదు. కోరికల కోసమే అది సపరేట్గా మన క్రియేషన్ బుక్ కోసం పెట్టాం కాబట్టి ఇంకా అందులో ఎలాంటి పద్దులు కానీ లెక్కలు కానీ అప్పులు కానీ రాయకూడదు. అది ఒక్కటి సింగిల్గా ఒక నోట్బుక్ అనేది మీరు 100 పేజెస్ అలా పెట్టేసుకుంటే మీరు దాంట్లో మీ కోరికలు మాత్రమే, మీకు నేను చెప్పిన స్విచ్ వర్డ్స్ అలాంటివి రాసుకోండి. సరేనా అండి? ఇప్పుడు ఆరోగ్యానికి 6 సూత్రాలనేవి చెప్తాను. మనం నిత్య యవ్వనంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అంటే ముందుగా సూర్యుడు నిద్రలేవ్వకుండా మనం సూర్యుడిని చూడాలి. కానీ
సూర్యుడు ఉదయించిన తర్వాత మనము నిద్ర లేచినట్టయితే మనకు అనారోగ్య సమస్యలు రావడమే కాదు, మనము ఉదయం నుంచి రాత్రి వరకు చేయాల్సిన పనులు కూడా ఆలస్యమవుతాయి. మనము ఏ పని చేసినా 100% సక్సెస్గా ఉండాలి అంటే మనం సూర్యుడి కంటే ముందుగానే నిద్రలేవాలి. నిద్రలేచి మనం ఆ సూర్యుడిని చూడగలగాలి. అంతేకాని సూర్యుడు వచ్చిన తర్వాత మనం నిద్రలేచినట్టయితే ఆరోగ్యానికే కాదు సక్సెస్కి కూడా దూరం అవ్వాల్సి ఉంటుంది. అందుచేతనే సూర్యుడు ఉదయించక ముందే మనము నిద్రలేచి మనం ఆరోగ్యంగా ఉందాము, అలాగే సక్సెస్ దారిన వెళదాము.
ఇది పాటించినప్పుడు మనం చాలా ఆరోగ్యంగా ఉంటాము. మొదటిది. రెండవది సమయానికి భోంచేయటం. సమయం అనేది మీరు ఏ సమయమైనా పెట్టుకోండి, కానీ ప్రతిరోజు ఒకే సమయం అనేది ఉండాలి. ఒకరోజు వేరే సమయం, ఇంకొక రోజు వేరే సమయం ఉండకుండా ప్రతినిత్యము సమయాన్ని పాటించడము ముఖ్యము. అలాగే మితంగా తినడం కూడా చాలా ముఖ్యము.
మీరు చెప్పండి, మీరు నైట్కి నిద్రపోవలసిన టైంలో మీకు పని చెప్పామనుకోండి, మీరు చేస్తారా? అలసిపోతారు కదా, నేను ఇప్పుడు చెయ్యలేను, నిద్రపోతాను అంటారు. అలాగే నిద్రపోయే సమయంలో మనం నైట్ టైంలో నాన్ వెజ్ లాంటివి తిన్నప్పుడు మన ఆరోగ్యానికి హానికరం. కాబట్టి ఎప్పుడు కానీ మనం హెల్దీ ఫుడ్నే తీసుకోవాలి, అది కూడా మితంగా తీసుకోవాలి. ఒకవేళ మనం హెల్దీ ఫుడ్ ఎప్పుడైనా పండగలు ఇలాంటివి ఉన్నప్పుడు మనం ఎక్కువ తిన్నా కూడా తప్పులేదు, కానీ అది మధ్యాహ్న సమయం 5-6 లోపు ఎంత హెవీగా తిన్నా ఏం కాదు. కానీ సూర్యుడు అస్తమించిన తర్వాత తినడం అనారోగ్యానికి దారితీస్తుంది. అందుచేత ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా పాటించాల్సిన నియమాలు. ముఖ్యంగా 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఇది ఎక్కువగా పాటించాలి, సమయపాలన అనేది. అప్పుడు మనకు ఎప్పుడు నిత్య యవ్వనంగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటాము. అందుచేత మనము సమయానికి భోంచేయడం అనేది ముఖ్యము. మూడవది, మనము తక్కువగా మాట్లాడాలి. మన ఎనర్జీని అనవసర విషయాలకి కోల్పోకూడదు. మన ఎనర్జీ లెవెల్స్ ఎప్పుడు పెంచుకోవాలి అంటే తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా వినాలి. మనం జ్ఞాన సంపదని పొందాలి అనుకున్నప్పుడు మనం వినటం ఎక్కువగా ఇష్టపడాలి, మాట్లాడడం తక్కువగా చెయ్యాలి. అలాంటప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాము. మౌనంలో మన ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా పెరుగుతాయి. అందువల్ల మనం తక్కువగా మాట్లాడాలి. అలాగే నాలుగవది, ఎప్పుడు కానీ అనవసరమైన విషయాలను పట్టించుకోకూడదు. మనసుకి ఆందోళన కలిగించే విషయాలను కూడా చూడకూడదు. టీవీ చూసినా, ఒక నలుగురితో మాట్లాడినా, ఏదైనా మంచిని నేర్చుకునేటివి మాత్రమే మాట్లాడాలి. మనం మిగతా విషయాలని, అనవసరమైన విషయాలని, గొడవల్ని ఇవన్నిటిని మనం ఎంత ఇగ్నోర్ చేస్తే అంత మంచిది. మనము బాడీని ఎలా అయితే క్లీన్గా పెట్టుకుంటామో, నీట్గా పెట్టుకుంటామో, మనం ఒక 2 రోజులు ఊరికి వెళ్ళామనుకోండి, మన ఇల్లు ఎంత చెత్తగా మారిపోతుంది కదా. ఎంత శుభ్రం చేసి వెళ్ళినా కూడా వచ్చేసరికి డస్ట్గా మారిపోతుంది. అలాంటిది మన బ్రెయిన్లోకి ఏ విషయాలంటే ఆ విషయాలను మనం విని, ఏదంటే అది చూస్తూ మన బ్రెయిన్లో అన్ని వెయ్యటం వల్ల మన బ్రెయిన్కి పొల్యూట్ అవుతుంది. కాబట్టి మన బ్రెయిన్ని మనం ఎప్పుడూ మంచిగా ఉంచుకోవాలంటే మంచి విషయాల మీదే ఆసక్తి చూపించాలి. మనం చెడుని ఇగ్నోర్ చేయాలి. మనకు బాధ కలిగించే విషయాలను కూడా ఎప్పటికప్పుడు డిలీట్ చేసేయాలి. ఎప్పుడు గతాన్ని, బాధల్ని తలుచుకోకూడదు. గతాన్ని తలుచుకోవటం వల్ల మనకు వచ్చేది ఏమీ లేదు. గతం గతహ.
ఎప్పుడైతే ఆలోచనలో పడిపోతామో అప్పుడు మన శరీరము ఎక్కువగా శ్రమించిన దానికంటే ఎక్కువ అలసటకు గురి అవుతాము. మన వెన్నుపూస కూడా చాలా పెయిన్ అనేది ఉంటుంది. అందువల్ల మనకు ఎప్పుడు అనవసరమైన విషయాలను ఎప్పటికప్పుడు మనం డిలీట్ చేస్తూ ఉండాలి. అనవసరమైన విషయాలను ఇగ్నోర్ చేస్తూ ఉండాలి.
అనవసరమైన విషయాలు అంటే నెగిటివిటీ ఉన్న ఏ విషయాలు కూడా ఎప్పుడు పాజిటివ్ మైండ్తోనే ఉండాలి. నెగిటివిటీకి, నెగిటివ్ మనుషులకి దూరంగా ఉండాలి.
ఐదవది, మీరు ప్రతినిత్యము 30 నిమిషాల నుంచి 45 నిమిషాల వరకు మీ ఆరోగ్యం గురించి కేటాయించుకుని మీరు ఈ సమయంలో వాకింగ్ కానీ, యోగా కానీ, మెడిటేషన్ కానీ, లేదా మీకు సూర్య నమస్కారాలు కానీ, ఇవి ఏవి వీలైతే అవి మీరు ప్రతినిత్యము, మనం భోజనం ఎంత ముఖ్యమో అలాగే ఈ వ్యాపకం కూడా అలాగే ప్రతినిత్యము చేయడానికి అలవాటు పడాలి. అలాంటప్పుడు మనకు సంపూర్ణ ఆరోగ్యం అనేది లభిస్తుంది. ఆరవది, చివరిది, ప్రతినిత్యము మనము నిత్య విద్యార్థిలాగా ఉండాలి. ప్రతిదీ మనం నేర్చుకోవడానికి చూడాలి. నేర్చుకోవటం అనగానే మన బ్రెయిన్ కొత్త విషయాలను గ్రాప్ చేస్తుంది. మనం నేర్చుకోవడానికి ఉత్సాహం చూపించినప్పుడు మన వయసుని కూడా మనం మర్చిపోతాము. అందువల్ల మనకు ఎప్పుడు కానీ వయసు అనేది ఒక నంబర్ మాత్రమే. కానీ వయసుని గుర్తుపెట్టుకొని నేను ఈ వయసులో ఇది నేర్చుకోలేను, నాకు ఇంకా వయసు అయిపోయింది, నాకెందుకు వచ్చింది, ఇలాంటి మాటలు మనమని
ఇలాంటి మాటలు మనం పలకడం వల్ల మన బ్రెయిన్కి ఈ మాటలు చేరటం వల్ల మన బ్రెయిన్ అదే నమ్ముతుంది. నమ్మటం వల్ల మనకు ఏజ్ని మించి మనం కనబడతాము. మనం అనుకోవడమే ఆలస్యం అన్నట్టుగా మనకి కాలు నొప్పులు, నడుము నొప్పులు, ఆ నొప్పులు అన్నీ స్టార్ట్ అయిపోతాయి. అందువలన మన వయసుని, మన నంబర్ని మనం ఎప్పుడు మన బ్రెయిన్కి తెలియచేయకూడదు. మనము ఎప్పుడూ ఉత్సాహంగానే ఉన్నాము, అలాగే ఉత్సాహంగానే ఉంటాము, ఎప్పుడు నిత్య విద్యార్థిగానే ఉంటాము.
నేనేదైనా చేయగలను, నేనేదైనా నేర్చుకుంటాను, నేర్చుకోవడానికి వయసుతో పని లేదు అన్నది మన బ్రెయిన్కి చెప్తూ మనం ప్రతినిత్యము ఏదో ఒకటి నేర్చుకోవడానికి కొత్త ఉత్సాహంగా ఉండాలి. అలాంటి కొత్త విషయాలను నేర్చుకోవాలి. ఈ తరం అమ్మాయిలతో అబ్బాయిలతో మనం పోటీ పడుతూ ప్రతిదీ నేర్చుకుంటూ ఉన్నప్పుడు మనం కొత్త విషయాలను ఎప్పుడైతే నేర్చుకుంటామో మన బ్రెయిన్ మళ్ళీ చిన్న పిల్లల్లాగా యాక్టివ్గా అయిపోతుంది. అప్పుడు మన బ్రెయిన్ యాక్టివ్గా అయినప్పుడు మన వయసును గ్రహించదు. పుట్టిన తేదీని మాత్రమే గుర్తుపెట్టుకుంటాను. 14వ తారీఖు 9వ నెల. అవి నాకు ఎందుకు పనిచేస్తాయి అంటే నేను లక్కీ నంబర్ గాను, నేను ఏదైనా మొదలు పెట్టాలనుకున్నప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్ని బట్టి నేను పనులు చేసుకుంటాను కాబట్టి అది మాత్రమే గుర్తుపెట్టుకుంటాను. నా సంవత్సరాన్ని నేను ఎప్పుడు ఇగ్నోర్ చేసేస్తాను. అలా ఇగ్నోర్ చేయటం వల్ల మనం ఎప్పుడు నిత్య యవ్వనంగా ఉంటాము.
ఈ వీడియో రేపే పెట్టేదాన్ని, కానీ రేపు నేను గుడికి వెళ్తాను కాబట్టి నా బర్త్డే సందర్భంగా ఈరోజే ఈ వీడియోని రిపెట్టేస్తున్నాను. మీరందరూ కూడా మీ బర్త్డేని ఎప్పుడు ఇయర్ని ఇగ్నోర్ చేయండి, నెలని రోజుని మాత్రమే మీరు గుర్తుపెట్టుకోండి.
అందరూ ఆరు సూత్రాలని పాటించి సంపూర్ణ ఆరోగ్యంతో నిత్య యవ్వనంగా ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.
మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.